సప్తకుని వృత్తాంతం, పంచప్రేతాల కథ. విష్ణుదేవుని మహిమ మరింత విస్తృతంగా ఉండే కథలను వినాలని ఉన్నట్లు వినతానందనుడు ఉత్సాహపడుట చేత మహావిశ్వంభరుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఖగరాజ, పూర్వం ఒకప్పుడు సంతప్తకుడు అనే గొప్ప బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉండేవాడు. తపోధనుడు, సదా మునులను సేవిస్తూ అరణ్యాలలోనే సంచరించేవాడు. సాంసారిక విముఖుడైన ఆ విప్రుడు తీర్థయాత్రార్థం బయలుదేరి భీకరారణ్యంలో చిక్కుకుపోయాడు. అడవుల్లో సంచరించటం అతనికి కొత్త కాకపోయినా నరసంచారం ఎంతమాత్రమూ లేనిది, రాక్షస పిశాచ భూతాదులు మాత్రమే సంచరించేది అయినా ఘోరారణ్యంలో అతడు దారితోచక వచ్చిన చోటికే పదే పదే వస్తూ అక్కడక్కడే తిరగసాగాడు. భయరహితంగానే ఆ వనమందు సంచరిస్తూ కీచురాళ్ళు, గుడ్లగూబల కఠిన స్వరాలు వింటూ అక్కడి నుండి బయటపడే మార్గం ఎట్లాగైనా దొరక్కపోతుందా అనే పట్టుదలతో ప్రయత్నించసాగాడు. ఒకచోట అతడికో భయంకర దృశ్యం కనిపించింది. ఒక మర్రి చెట్టుకు కట్టుబడి వేలాడుతున్న ఒక శవాన్ని 5 ప్రేతాత్మలు చూడటానికే భయం గొల్పేలా పీక్కుతింటున్నాయి. ఆ ప్రేతాలకు సర్వాంగాలు ఎముకలపై చర్మం కప్పినట్లుగా ఉండి ముఖం మాత్రం మాంసయుతంగా ఉంది. బోడితల, గుంతలను తలపించే కళ్ళు, జాడలేని ముక్కు, భీతి గొల్పే రూపుతో ఉన్నవి. ఆ 5 బ్రాహ్మణుని చూస్తూనే విందు దొరికింది, నే తింటానంటే నేను తింటా అని ఆనందంగా గంతులేస్తూ బ్రాహ్మణుని పట్టుకుని గాల్లోకి లేచాయి. సంతప్తకుడు సుదర్శన భక్తి పరుడైనందున వెంటనే ఆ ఆర్తత్రాణ పరాయణుని ప్రార్థిస్తూ కాపాడవలసిందిగా దీనంగా మొరపెట్టుకున్నాడు. కొంతసేపటికి అతడు ఆ ప్రేతాల మూపులపైనే మూర్ఛపోగా అవి మరింత సంతోషంతో వీడు భయంతో బిర్రబిగుసుకుపోయాడు కాబోలు, అసలు బ్రతికున్నాడో లేదో చూద్దామనుకుంటూ ఉన్నాయి. మరింత దూరానికి ఆ బ్రాహ్మణుని లాక్కుపోసాగాయి. సంతప్తకుని దీనాలాపలను విన్న నేను బయలుదేరి ఆ ప్రేతాలు బ్రాహ్మణుని తినకుండా ఎంతసేపుంటాయో చూద్దామని అనుకుంటూ ఉండగా మణిభద్రుడనే యక్షరాజు నాకు దారిలో తారసపడ్డాడు. ఆ ప్రేతాలు సంతప్తకుని బాధించకుండా చూడవలసిందని మణిభద్రునికి సైగ చేశాను. అప్పుడు ఆ యక్షరాజు కామరూపధర విద్య చేత అంతటి భయంకర ప్రేతాలకే దడ పుట్టించే భీకర ప్రేత రూపాన్ని ధరించాడు. తమకంటే పదింతల ఆకృతిని కలిగి తమ మీదకొస్తున్న భీకర ప్రేతాన్ని చూసేసరికే వాటి గుండెలు అవిసిపోగా భారీ ప్రేతం చేసిన దాడిలో ఆ భూతాలు 5 తునాతునకలయ్యాయి. మణిభద్రుని శిక్షతోనూ వాసుదేవ భక్తుడైన విప్రోత్తముని దర్శనంతోనూ ఆ ప్రేతాలకు పూర్వజన్మ స్మృతి ప్రాప్తించింది. యక్షరాజు తన నిజరూపం చూపించేసరికి అవి బ్రాహ్మణుని వదిలిపెట్టి ఆ ఇరువురి ఎదుట సాష్టాంగపడి క్షమించమని వేడుకున్నాయి. వారికి తమ దీనగాథను అవి ఇలా వినిపించడం ప్రారంభించాయి. తమ పూర్వజన్మలో తాము చేసిన దుష్కృత్యాల వల్లనే తమకి ప్రేతయోని సంప్రాప్తమైందని పలికి అవి వరుసగా తమ పేర్లను పర్యుషిత, సూచీముఖ, శీఘ్రగ, రోదక, లేఖకులని పరిచయం చేసుకున్నాయి. విచిత్రంగా ఉన్న తమ పేర్లు అర్ధరహితం అనుకోవద్దని, అవి పలికేసరికి వారి వృత్తాంతాలను చెప్పవలసిందని సంతప్తకుడు వాటిని కోరాడు. ఆ ప్రేతముల వృత్తాంతములు ఇవి. ఒకసారి తాను శ్రాద్ధం పెట్టవలసి వచ్చినప్పుడు భోక్తగా పిలువబడినట్టి విప్రుడు వృద్ధాప్యం వల్ల త్వరగా నడవలేక ఆలస్యంగా రావటంతో ఆకలికి తాళలేక శ్రాద్ధకర్మ నిర్వర్తించకనే ఆ శాకపాకాలను తానే తినేసినట్లు, పర్యుషితమైన అన్నాన్ని అతడికి పెట్టినట్లు, తనకి అంటే పాచిపోయిన అన్నాన్ని అతనికి పెట్టినట్లు, తనకి దుష్టప్రేతత్వం పర్యుషిత నామం ధ్యేయం కలిగినట్లు ఒక ప్రేతం చెప్పగా, సూచీముఖమనే ప్రేతం ఇలా అన్నది. ఒకనాడు భద్రవటా తీర్థానికి ఒక బ్రాహ్మణి స్నానార్థమై తన 5 ఏళ్ల పుత్రునితో కలిసి రాగా, గత జన్మలో మదోన్మత్త యువరాజుగా ఉన్న నేను క్రూరత్వంతో ప్రజలను హింసిస్తూ వినోదించే దుర్గుణం చేత ఆ తల్లి కొడుకులను క్షోభకు గురిచేయగా, తన కళ్ల ముందే మరణించిన ఆ పిల్లవాడిని చూసి భోరున విలపిస్తూ బ్రాహ్మణి సమీపంలోనే ఉన్న బావిలో దూకి ప్రాణాలు తీసుకున్నది. అది నా దుష్కృత్యానికి కలిగిన ప్రేతజన్మ. ధనవంతుడైన వైశ్యునిగా గత జన్మలో ఉన్న శీఘ్రగుని కథ ఇది. అతడు మిత్రద్రోహం చేసిన మహాపాపానికి ఈ ప్రేతయోనిలో పడ్డాడు. అతడు మిత్రుడైన మరో వైశ్యునితో దూరదేశాలకు వ్యాపార నిమిత్తం వెళ్ళి అశేష ధనరాశులతో వెనకకు మరలి వస్తున్నప్పుడు అతడిని హత్య చేసి అతని సొత్తును కూడా అపహరించి స్వదేశానికి వచ్చేశాడు. దోపిడీ దొంగల దాడిలో అతడు మృతి చెందాడని అసత్యమాడాడు. ధన సంపాదనలో త్వరితంగా ముందుకెళ్లినందున అది అధర్మ మార్గం కావడాన అతనికి గతి పట్టింది. శూద్రజాతికి చెందిన రోధకుడు దీనుడు ధనహీనుడు అయిన సోదరుని వృద్ధ తల్లిదండ్రులను నానా కష్టాలకు గురి చేయడం వల్ల అతనికి దుర్గతి కలిగింది. వృద్ధులను బంధించినందున రోధకుడు అనబడ్డాడు. ఐదో ప్రేత కథ ఇది. విప్రజన్మ ఎత్తి లోభమోహాల చేత దైవం సొత్తును కాజేయడం, ఆత్మరక్షణార్థం క్షత్రియుడిని చంపడం అతడి ఘోరాపరాధాలు. ఆలయంలో పూజారిగా నియమింపబడిన అతడు దేవతా విగ్రహాలకున్న స్వర్ణ రత్న మణి మాణిక్యాల వాడి అయిన ఇనుప ఘంటములతో పెకిలించి ఏమీ ఎరుగని వాడిలా దొంగలు దోచుకెళ్లారని అసత్యమాడాడు. అనుమానించిన రాజుని రాత్రికి రాత్రే అతని మందిరంలో నిద్రిస్తూ ఉండగా హత్య చేసి అక్కడ దొరికిన బంగారాన్ని పట్టుకుపోయి అరణ్యాల్లోకి పారిపోగా ఒక పులివాత పడి మరణించాడు. వారి ఘోర పాపాలకు వారు ఎత్తినట్టి ఈ ప్రేతజన్మల పట్ల జాలిపడిన సంతప్తకుడు వారిని ఎలా ఉద్ధరించాలా అని ఆలోచించసాగాడు. వీరిని దుష్కర ప్రేతయోని నుంచి విముక్తం చేయగల ఒకే ఒక్క ఉపాయం తాను గదాధరుని శరణు వేడడం ఒకటేనని బోధపడిన సంతప్తకుడు నన్ను పరిపరి విధాల స్తుతులతో సంతుష్టపరిచాడు. స్వకార్యం కోసం కాక పరహితం కోసం పాటుపడుతూ ఉన్న నా భక్త పరమాణువుని కరుణించటానికి నేను వారికి దర్శనం ఇచ్చాను. కేవలం నా తేజం చేత ఆ ప్రేతాల పాపాలన్నీ పటాపంచలై వారు కూడా నన్ను దర్శించగలిగారు. అన్ని జీవజాతులను అపార కరుణతో చూడగలవు. అర్హతలేం లేకున్నా అధమాలను ఉద్ధరించగలవు. శేషశయన కమలనైనా నీ దయాదృక్కులను వీరిపై ప్రసరింపచేయు అని సాష్టాంగపడిన సంతప్తకుని అంతరంగాన్ని గ్రహించి ఆ ప్రేతలు ఐదింటికి ముక్తిని ప్రసాదించాను. ఇది నీవు కోరినట్టి నీ స్వామి మహిమ విస్తారగాథ. అధికంగా చెప్పడం ఆత్మస్థుతి అవుతుంది. దేవతలకైనా అది దూష్యమే. అడిగావు కనుక చెప్పవలసి వచ్చింది అంటూ ముక్తాయించాడు ముకుందుడు. పరమాత్మ తాము తమ మహిమ విస్తరగాథతో పాటు ఓ మంచి ప్రవర్తన గురించి మానవాళికి ఈ సందర్భంగా వివరించటం ముదావహం. ఎట్టివారికి స్వయంగా పొగుడుకోవడం తగనిది అంటూ చేతులు జోడించాడు గరుడు. ఆత్మనింద కానీ ఆత్మస్థుతి కానీ అంత మంచిది కాదు అని పూర్వం నుంచి పెద్దలు చెప్తూ ఉంటారండి. అంటే మనల్ని మనం తప్పు పట్టుకోకూడదు, నిందించుకోకూడదు. ఆత్మ పరిశీలన చేసుకోవచ్చు. అనగా మనం ఏం తప్పు చేశాము, ఏం రైట్ చేశాము, ఎలా చేస్తే బాగుంటుంది, చేసిన తప్పు ఏదైనా అర్థమైతే ఎలా దిద్దుకోవాలి, తప్పులు చేయకుండా ఎలా ఉండాలి, ఈ మంచి పనులు చేస్తూ ఉంటే ఇంకా మంచిగా ఎలా చేయాలి, ఇలా పరిశీలన చేసుకోవచ్చు. కానీ నింద మంచిది కాదు, అంటే తిట్టుకోవడము మంచిది కాదు, పొగుడుకోవడము మంచిది కాదు అని చెప్తారు పెద్దలు.